ఐటీలో ఎంట్రీ కావాలా? ట్రైనీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అజా కోడింగ్ ట్యూటర్ లో 2 వీక్స్ ట్రయల్ పీరియడ్ లో వెంటనే చేరండి.
ఇంటి అద్దె విషయం ఓ యువతి ప్రాణం మీదకు తీసుకుని వచ్చింది. ఆన్ టైం రెంట్ కట్టే ఆ కుటుంబం ఈసారి సకాలంలో అద్దె చెల్లించలేకపోయింది. దీంతో అగ్గి మీద గుగ్గిలమయ్యాడు ఇంటి ఓనర్. డబ్బులు ఇవ్వాల్సిందే అని పట్టుబట్టాడు. పరిస్థితి అర్థం చేసుకోవాలన్నా వినలేదు. కరెంట్ కట్ చేశాడు. ఆ విషయమై ప్రశ్నించినందుకు ప్రాణాలు తీయడానికి సిద్ధమయ్యాడు. రంగారెడ్డి జిల్లా అత్తాపూరులో జరిగింది ఈ దారుణ ఘటన. హసన్ నగర్లోని ఓ ఇంట్లో కొన్నేళ్లుగా ఓ కుటుంబం అద్దెకు ఉంటుంది. ఏనాడు కూడా వీరు అద్దెను లేట్ చేయలేదు. 1వ తారీఖున తప్పకుండా అకౌంట్లో వేసేవారు. కానీ ఆర్థిక సమస్యల కారణంగా ఆ కుటుంబం గత నెల రెంట్ చెల్లించలేదు. సరైన ఉపాధి లేకపోవడంతో వారు కొన్ని రోజులుగా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రోజు గడవడం కూడా వారికి కష్టంగా మారింది. ఉద్యోగం వస్తే అన్ని కష్టాలు తీరుతాయని అనుకున్నారు. ఇంతలోనే అద్దె ఎక్కడా అంటూ ఇంటి యజమాని టార్చర్ మొదలుపెట్టాడు. ప్రస్తుతం చేతిలో డబ్బులు లేవని, మరికొన్ని రోజులలో చెల్లిస్తామని బాధిత కుటుంబం చెప్పింది. కానీ వారి సమాధానంతో ఓనర్కు చిర్రెత్తుకు వచ్చింది. మీరు అద్దె ఇస్తేనే నాకు కొన్ని పనులు అవుతాయని ఓనర్ అన్నాడు. కానీ తమకు కాస్త టైం ఇవ్వాలని కోరింది ఆ కుటుంబం. ఒక్క నెల ఇంటి అద్దె కదా, కొద్ది రోజుల్లో ఇస్తామన్నారు. అయినా సరే వారి పరిస్థితిని అర్థం చేసుకోకుండా ఆ ఇంటికి కరెంటు సరఫరా నిలిపివేశాడు ఓనర్. ఈ విషయమై బాధిత కుటుంబం యజమానిని ప్రశ్నించింది. రెంట్ కడితేనే కరెంటు ఉంటుందని తెగేసి చెప్పాడు ఓనర్. దీంతో ఇరువురి మధ్య వాగ్వాదం జరిగింది. చిన్న విషయం కాస్త ఘర్షణకు దారితీసింది. రెచ్చిపోయిన యజమాని అద్దెకు ఉంటున్న కుటుంబంపై కత్తితో దాడికి తెగబడ్డాడు. విచక్షణ రహితంగా యువతి తల, చేతిపై కత్తితో పొడిచి ఆమెను తీవ్రంగా గాయపరిచాడు. దీంతో బాధితురాలని హుటాహుటిన స్థానిక ఆసుపత్రికి తరలించారు. అనంతరం అత్తాపూర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు ఘటనపై దర్యాప్తు చేపట్టారు. కోవిడ్ సమయంలో ఎంతో మంది రెంట్లు కట్టలేకపోయినా ఓనర్లు అర్థం చేసుకున్నారు. ప్రతి ఒక్కరికి ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. ప్రతి నెల రెంట్ ఇచ్చే వాళ్ళు సడన్ గా ఎందుకు ఇవ్వలేకపోతున్నారు అని అర్థం చేసుకోవాలి. కానీ ఇలా దాడి చేసి ఏం సాధిద్దామనుకున్నాడో ఏంటో ఆ ఓనర్ ఇప్పుడు కటకటాల పాలయ్యాడు. క్షణికావేశంలో చేసిన తప్పుకు ఇప్పుడు లేనిపోని తలనొప్పి తెచ్చిపెట్టుకున్నాడు.